రెండు తెలుగు రాష్ట్రాలలో మొట్టమొదటి factory outlet jewellery shop Mukunda jewelleries.
Janasena అధినేత pawan kalyan పోటీ చేసే స్థానం ఖరారైందా? భీమవరం లేదంటే తిరుపతిలో పోటీ చేస్తారని మొదట ప్రచారం జరిగింది. అయితే తర్వాత జరిగిన పరిణామాలతో పిఠాపురం నుంచి పవన్ బరిలోకి దిగుతారని అన్నారు. కానీ కేంద్ర మంత్రి అమిత్ షాతో భేటీ అయిన తర్వాత పవన్ తన పోటీ చేసే స్థానంపై సస్పెన్స్గా మారింది. పవన్ ఎంపీగా పోటీ చేసే అవకాశాలు ఉన్నాయన్న ప్రచారం ఢిల్లీ నుంచి జరుగుతోంది. మరి ఇది ఎంతవరకు నిజం? టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులు దాదాపు ఖరారయ్యాయి. అభ్యర్థులను కూడా ఫైనల్ చేసుకున్నారు. అయితే పవన్ ఎక్కడి నుంచి పోటీ చేస్తారన్నది ఉత్కంఠగా మారింది. పవన్ ఎంపీగా పోటీ చేసే అవకాశాలు ఉన్నాయని తెలుస్తోంది. ఏపీ నుంచి కేంద్రంలో గట్టి ప్రతినిధి ఉండాలని ఈ మేరకు సూచిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇదిలా ఉంటే వచ్చే ఎన్నికలలో ఒక అసెంబ్లీ, మరో పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేసే విధంగా పవన్ ప్లాన్ చేసుకుంటున్నారనే వార్త ఇప్పుడు వైరల్ అవుతుంది. దీనిపై అటు పవన్ గాని జనసేన నుంచి గాని అధికారికంగా ఏ క్లారిటీ రాలేదు. కానీ ఒక ఎమ్మెల్యే మరో ఎంపీ స్థానం నుంచి పోటీ చేస్తే ఎలా ఉంటుందనే ఆలోచనలో మాత్రం పవన్ ఉన్నారట. ఎంపీగా గెలిస్తే ఎన్డీఏ ప్రభుత్వంలో చేరి కేంద్ర మంత్రి పదవి తీసుకునే ఆలోచనలు పవన్ ఉన్నారట. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వంలో ఏపీ నుంచి ఒక్క ప్రతినిధి కూడా లేరు. తెలంగాణకు చెందిన కిషన్ రెడ్డే ఏపీకి కూడా ప్రాతినిధ్యం వహిస్తున్నారని అనుకోవాలి. దేశంలో అన్ని రాష్ట్రాల నుంచి కేంద్ర మంత్రులు ఉండటం ఆనవాయితీ. అయితే ఈసారి ఏపీ నుంచి ప్రభుత్వంలో చేరే మంత్రులు ఎవరూ లేరు. బీజేపీ నాయకత్వం కూడా తమ పార్టీ నేతలకు ఎవరినైనా రాజ్యసభ ఇచ్చి కేంద్ర మంత్రి పదవి ఇవ్వాలన్న ఆలోచన కూడా చేయలేదు. అయితే ఈసారి కేంద్రంలో ఖచ్చితంగా ఏపీ నుంచి కేంద్ర మంత్రి ఉండే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఎందుకంటే టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులు దాదాపు ఖరారయ్యాయి. ఈ నేపథ్యంలో ఎన్డీఏ కూటమిగా బరిలోకి దిగుతున్నందున పార్టీలకు మంత్రివర్గంలో ప్రాతినిధ్యం కల్పించాలి. ఈ క్రమంలో పవనే కేంద్ర మంత్రిగా తీసుకుంటే బ్యాలెన్స్ అవుతుందన్న అభిప్రాయంతో ఉన్నారని అంటున్నారు. పవన్ కళ్యాణ్ను ఎంపీగా పోటీ చేయాలని బీజేపీ కేంద్ర నాయకత్వం సూచించినట్లుగా ప్రచారం జరుగుతోంది. రాష్ట్రం నుంచి కేంద్రంలోనూ బలమైన ప్రతినిధి ఉండాలని కోరుకుంటున్నట్లుగా తెలుస్తోంది. అయితే ఒకేసారి ఎమ్మెల్యేగా, ఎంపీగా పోటీ చేస్తే భిన్నమైన సంకేతాలు వెళతాయని జనసేన నేతలు కూడా అభిప్రాయపడుతున్నారట. ఈ నేపథ్యంలో pawan kalyan గత ఎన్నికల మాదిరిగా రెండు అసెంబ్లీ సీట్లకే పోటీ చేస్తారా లేదా ఒక అసెంబ్లీ మరో చోట నుంచి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తారా అనేది తేలాల్సి ఉంది. ఎంపీగా పోటీ చేయడం వల్ల పవన్ ఏపీ రాజకీయాలను పట్టించుకోరని, పూర్తిగా ఢిల్లీకే పరిమితమవుతారని వైసీపీ విమర్శలు చేసే అవకాశం ఉండడంతో దీనిపై పవన్ తర్జన భర్జన పడుతున్నారట. బీజేపీతో పొత్తు విషయమై అధికారికంగా ప్రకటన వెలువడిన తర్వాత దీనిపై పవన్ ప్రకటన చేసే అవకాశం ఉందట. పవన్ కళ్యాణ్కు ఇప్పటి వరకు ఎంపీగా పోటీ చేయాలన్న ఆలోచన లేదంటున్నారు. అనకాపల్లి నుంచి ఆయన సోదరుడు నాగబాబు పేరు వినిపించింది. ఆయన ఇల్లు కూడా తీసుకుని రంగంలోకి దిగారు. ఎందుకో కానీ మళ్లీ సైలెంట్ అయ్యారు. ఇప్పుడు పవన్ అక్కడి నుంచి పోటీ చేసినా ఆశ్చర్యం లేదు. పవన్ కళ్యాణ్ బీజేపీ నేతల సూచనలకు పాటిస్తే ఎంపీగా పోటీ చేసే అవకాశాలు ఉన్నాయని గట్టిగా నమ్ముతున్నారు. పవన్ వచ్చే ఎన్నికల తర్వాత ఖచ్చితంగా గెలుస్తామన్న నమ్మకంతో ఉన్నారు. కానీ అధికారంలో ఎలాంటి పాత్ర పోషించాలన్న దానిపై మాత్రం ఎలాంటి ఆలోచనలు చేయలేదు. రాష్ట్ర ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా ఉండాలా, సీఎం హోదా ఉండే కేంద్ర మంత్రిగా ఉండాలా అన్నది ఆయన చాయిసే అనుకోవచ్చు. రెండు ప్రాధాన్యాలు ఇప్పుడు పవన్ ముందున్నాయి. కేంద్ర కేబినెట్ మంత్రి పదవి అంటే రాష్ట్ర ముఖ్యమంత్రితో సమానం. పవన్కు ఆ స్థాయి ప్రాధాన్యత ఇస్తే గౌరవించినట్లు ఉండటమే కాకుండా రాష్ట్రం కోసం ఢిల్లీలో పనులు చక్కబెట్టే పవర్ఫుల్ లీడర్గా కూడా ఉంటారన్న అంచనాలు ఉన్నాయి. రాజకీయంగా విమర్శలు చేసే వాళ్ళు ఎప్పటికీ చేస్తూనే ఉంటారు. వాటిని పట్టించుకోకుండా తన రాజకీయం తాను చేస్తే కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది.